జగ్గంపేట టౌన్లో చైతన్య రథంపై భారీ స్పందన నడుమ టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి విస్తృతంగా పర్యటించిన వారు సూపర్ సిక్స్ పథకాలు, ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనను ప్రజలందరూ చూశారని, వైకాపా నేతలు ఏం చేశారో అందరికీ తెలిసిందేనన్నారు. ఒక్క అభివృద్ధి పనిచేయలేని అసమర్థ పాలకుని దుయ్యబట్టారు. మీట నొక్కడమే గాని లబ్ధిదారులకు న్యాయం జరిగింది లేదన్నారు. చివరికి ఎన్నికల్లో విజయం కోసం పండుటాకుల ప్రాణాలతో రాజకీయం చేసే స్థాయికి దిగజారిపోయారని విమర్శించారు. బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ పడతాయన్న భరోసా కూడా నేతలు కల్పించకపోవడంతో అన్ని పథకాలు లాగానే పెన్షన్లు డబ్బులు పడ్డాయా లేదా అన్న అనుమానం వృద్ధిలో ఎక్కువైందని చెప్పారు. ఇది ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న విశ్వాసం అని ఎద్దేవా చేశారు. ఎన్డీఏ ఎదుర్కొనే సత్తా లేక వాలంటీర్లు తొలగిస్తారని, పథకాలు రద్దు చేస్తారని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకడలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, ముఖ్యమంత్రి చరిత్రలో నిలిచిపోతారని పేర్కొన్నారు. ఎన్డీఏ హయాంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సంక్షేమ రాజ్యం రానుందని చెప్పారు.
తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి కూటమిని గెలిపించుకోవాలండి. మరి ఈరోజు జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుంటే సత్యారామ గారు పైన ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకుంటామంటూ స్వాగతాన్ని అందిస్తున్నారండి సత్యరామ గారు. అడుగునండి.
చల్లబడింది వాతావరణం.
ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే.
జగ్గంపేట మట్టి తల్లి, జగ్గంపేట మట్టి తల్లి ముత్తూరిన బిడ్డడు. అయ్యా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి జగ్గంపేటను ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్ది జగ్గంపేట రామచంద్ర సత్కరించి విజయీ భవ తిరుగులేని మెజార్టీతో జగ్గంపేట శాసనసభ్యుడిగా గెలుపొందాలని రామచంద్రపురం నుంచి వచ్చి ఈరోజు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక భరోసా కల్పించడం జరుగుతుంది. బీసీలకు రక్షణ చట్టం, బీసీలకు డిక్లరేషన్, బీసీలకు ఆదరణ పథకం. అరుగునమ్మ అరుగునమ్మ మన జ్యోతుల నెహ్రూ గారు అరుగునమ్మ మన జగ్గంపేట పురవీధుల గుండా ముగిలి కాస్తాలతో నమస్కరించుకుంటూ అరుగునండి వందలాది మంది. హై స్కూల్ అభివృద్ధి అవనివ్వండి, డిగ్రీ కాలేజ్ అవనివ్వండి, ఐటీఐ కాలేజ్ అవనివ్వండి, రకాలుగా కూడా మన జ్యోతుల నెహ్రూ గారు అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రజలందరికీ కూడా ఏది అవకాశం ఉంటే అది చేసిన మహానుభావులు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా అడుగునండి. మన జ్యోతుల నెహ్రూ గారికి అఖండ స్వాగతాన్ని పలుకుతున్నారు కాకినాడ జిల్లా వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బొండా రాజేష్ గారు, వారి శ్రీమతి ఘన స్వాగతాన్ని అందిస్తూ విజయీభవాన్ని దీవిస్తున్నారండి. రాజేష్ చైతన్య దంపతులు, బొండా రాజేష్ దంపతులు. అడుగునండి, అడుగునండి. మన శరవణ మొబైల్స్ అధినేత బొండా రాజేష్ గారు ఘన స్వాగతాన్ని అందించారండి. అంతేకాదు సోదరులారా, ఈ రోజు మనందరికీ కూడా అన్ని జ్యోతుల నెహ్రూ గారికి ఏలేసిన ఆటో యూనియన్ వారు జ్యోతుల నెహ్రూ గారికి ఘనమైన వీరాభిమాని పవన్ కుమార్ గారు ఆశీస్సులు అందిస్తున్నారు. గజ పూలమాలతో స్వాగతం అందిస్తూ ఇది జ్యోతుల కోట, దీన్ని ఎవరు మార్చలేరు. విజయభవాన్ని దీవిస్తున్నారు ఆటో వాళ్ళందరూ కూడా సీనియర్.